హాయ్ అండి, welcome to our channel ammama kathalu from Australia. ఎలా ఉన్నారండి అందరూ? శ్రావణ మాసం వచ్చేసింది. శుక్రవారం వరలక్ష్మి అమ్మవారి పూజ అందరూ బాగా చేసుకున్నారనుకుంటున్నాను. మేము కూడా బాగా చేసుకున్నామండి. ఈసారి ఇండియాలో లేను, Australia లో ఉన్నాను. ఎలా చేసుకోగలుగుతానో అనుకున్నానండి. కానీ మా చిట్టి తల్లితో మా పిల్లలతో కలిసి చాలా చక్కగా సంతోషంగా చేసుకున్నామండి. మీరందరూ ఎలా చేసుకున్నారో కూడా నాకు చెప్పండి కామెంట్స్లో. మేమైతే ముందు రోజు కొంచెం చిన్నగా కింద పీఠం వరకు డెకరేషన్ చేసుకుని, అన్నీ నెక్స్ట్ డే అంటే అవ్వవు కదండి, అందుకని పప్పులయ్యి నానబెట్టేసుకుని రెడీగా పెట్టుకుని అన్నీ పడుకున్నామండి. ఇంకా నెక్స్ట్ డే ప్రసాదాలు మాత్రం చిట్టి తల్లి కూడా ఉంది కదండి, అందుకని పెద్దగా పెట్టుకోలేదు. అమ్మవారికి ఇష్టమైన పరమాన్నం, పులిహోర, గారెలు, చలిమిడి, వడపప్పు, మిగిలిన పళ్ళతో ముగించేసామన్నమాట. కుకింగ్ టైం కొంచెం తగ్గించుకున్నాం. చీకటితో లేచి ముందు ప్రసాదాలన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని అప్పుడు పూజ దగ్గరికి వచ్చాం. చక్కగా దీపారాధన కుందుల్లో ఆవు నెయ్యి వడ్డించుకుని దీపాలు పెట్టుకుని ముందు కొంచెం చేసి ఉన్నాం కదండి, మిగిలిందంతా పొద్దున్నే చేసేసుకున్నాం అనమాట. అన్నీ దగ్గరే పెట్టుకుని మళ్ళీ మధ్యలో లేవకుండా పూజ స్టార్ట్ చేసేసాం. మా చిట్టి తల్లి ఫస్ట్ డేలో ఫస్ట్ న్యాప్ ఉంటుంది కదండి, ఆ టైంలో పూజ అంతా చేసుకోవాలని ప్లాన్ చేసుకున్నాం అనమాట. చక్కగా అట్లాగే అయిపోయింది. ఇక్కడ మీతో ఇంకొక విషయం షేర్ చేసుకోవాలనుకున్నానండి. పూజ సామాను కోసం బయటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చిన్ని మంచి మట్టి పాత్ర దొరికిందండి. ఆహా, అమ్మవారికి చాలా ఇష్టం కదా ఇలా అని చెప్పి అది కూడా కొనుక్కొచ్చి అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నం చేసి అందులోనే నైవేద్యంగా పెట్టాం. అలాగే పూలు కూడానండి, పూజకు పూలు కావాలంటే మనాళ్ళు బొకేలు కొనుక్కొచ్చారు, అవి కట్ చేసుకోమని. అబ్బా ఇవి ఎలా సరిపోతాయి అనుకున్నాను. ఇంతలో ఇంటి చుట్టూ మొక్కలు పెట్టాం కదా మీరు రాగానే, అవన్నీ బాగా పూలు వచ్చాయండి. ఆ పూలన్నీ చక్కగా తెచ్చి పూజకు వాడేసుకున్న సంతోషంగా. ఇప్పుడు ఇంకా మేము తాంబూలం తీసుకోవటానికి వెళ్ళాలండి, అక్కడికే స్టార్ట్ అయ్యామన్నమాట. సరే, ఎలా ఉందో వాతావరణం. ఈరోజు డే అంతా బిజీ బిజీగా ఉండబోతోందండి. ఎందుకంటే మేము కూడా వీళ్ళని తాంబూలం తీసుకోవటానికి రమ్మని ఆహ్వానించామన్నమాట. ముందు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాము, తాంబూలం తీసేసుకుని ముగ్గురు దగ్గరను రిటర్న్ అయిపోయామండి. వచ్చేసాం ఇంటికి. ఇక్కడ అక్కడ తీసుకునే దగ్గర మేము షూట్ చేయలేదండి, ఎందుకంటే వాళ్ళు ఇష్టపడతారో ఇష్టపడరో తెలియదు కదా, అందుకని షూట్ చేయలేదు. ఇంటికి వచ్చేసాము, అన్నీ రెడీ చేసేసుకున్నాము. ఇక సాయంత్రం అయిపోయింది కదండి. సాయంత్రం మేము మళ్ళీ దీపారాధన చేసుకొని కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ అష్టకం, లలిత ఇవన్నీ అందరం కలిసి చదువుకుందాం అనుకున్నామండి.
కందలం అమందానంద సందోహబంధురం సింధురాననం అజ్ఞం హరే పులకభూషణమాశ్రయంతి భృజ్ఞాజ్ఞనేవ ముకులాభరణం తమాలం అగ్నీకృతాఖిల విభూతిరపాజ్ఞలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవ.
ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఇలా అన్నీ మేము అనుకున్నవన్నీ చదువుకున్న తర్వాత చక్కగా మేము పిలిచిన ముత్తైదులు కూడా వచ్చారు. అందరం కలిసి అమ్మవారికి మంగళహారతి ఇచ్చి, హారతి ఇచ్చేసిన తర్వాత అందరికీ ప్రసాదం పెట్టి చక్కగా వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి పంపించామండి. చాలా సంతోషంగా అయిపోయిందండి. మా వరలక్ష్మి వ్రతం ఎలా ఉందో మీరు ఎలా చేసుకున్నారో చెప్పటం మర్చిపోకండి.